కేటీఆర్ నోటీస్ ఇచ్చిన విషయం కూడా మీకు తెలుసు నేను ఏమీ మాట్లాడలేదు ఆయన గురించి అయ్యా న్యూస్ ఇట్లా వస్తా ఉన్నాయి నువ్వు ఇట్లా చేసినవు మరి హీరోయిన్లను బ్లాక్ మెయిల్ చేసినవు అనేటువంటి ఒక మాట చెప్పినందుకు మరి నాకు నోటీస్ పంపిండు కేటీఆర్ ఇదే వేదిక మీద నుంచి అదే కేటీఆర్ని అడుగుతా ఉన్నాను నిన్న మీ అయ్యా మీ అయ్య ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నువ్వు ఎడవపక్క రెండో మనిషిగా కూర్చొని ఉన్నావు నీ అయ్య ఎటువంటి మాటలు మాట్లాడిండో ఒక్కసారి నువ్వు నీ చెవులతో విన్నావా అని అడుగుతా ఉన్నా కుక్ ఏంటి కుక్క కుక్కల కొడుకుల్లారా కుక్కల కొడుకులారా అని తిడితే ఎవరు తిడుతూ ఉన్నావు కేసీఆర్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను తెలంగాణ మహిళలను తిడుతున్నావా కొడుకులు అంటే కుక్కల కొడుకులు అంటే ఆట ఆడవాళ్ళందరినీ కూడా కుక్కలు అని తిడుతున్నావా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను అటువంటి చెప్పనలవిగా అనేటువంటి బూతులు తిట్టి ఈ రోజు నీ అయ్యని పక్కనున్నాడు మరి ఆయన మీద ఏం కేసు పెట్టాలి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఆయనను బహిరంగంగా ఉరి తీసినా కూడా ఆయన మాట్లాడిన మాటలకు క్షమాపణ లేదు అని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను కాబట్టి ఇక్కడ ఉన్న సోదరులందరికీ ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేనేం మాట్లాడకుండానే నాకు నోటీస్ ఇచ్చింది కేసీఆర్ మాట్లాడిన మాటలకు మీరెంత మంది నోటీస్ పంపగలుగుతారో అంత మంది కూడా నోటీస్ పంపాలని చెప్పి సందర్భంగా ఆదేశిస్తా ఉన్నాను కాబట్టి ఇప్పటికైనా కూడా టీఆర్ఎస్ నాయకులకి ఒక్కటే చెప్తా ఉన్నాను హెచ్చరిస్తూ ఉన్నాను మీరు తిడితే పడడానికి మేము ఇక్కడ లేము మేము ప్రజల విశ్వాసంతో అధికారంలోకి వచ్చి ఇక్కడ కూర్చున్నాము మీరు అధికారంలో అనుభవించి పైసలు దండుకొని ఈరోజు ప్రజల నమ్మకం పూడగొట్టుకొని ఈరోజు ప్రతిపక్షంలో కూర్చున్నారు మేము అధికారంలో కూర్చొని ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తూ ఉన్నాము మమ్మల్ని ఇక మీద ఒక్క మాట మాట్లాడినా కూడా మర్యాదగా ఉండదు అని చెప్పి ఆ చవటలకు ఆ దద్దమ్మలకు ఆ టిఆర్ఎస్ నాయకులు అందరూ కూడా కాని వాళ్ళే వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తూ అందరూ నోరు దగ్గర పెట్టుకోండి లేకపోతే భవిష్యత్తులో ప్రజలు మీకు తప్పకుండా గుణపాఠం ఇప్పటికే చెప్పారు రేపు ఎంపీ ఎన్నికల్లో కూడా గుణపాఠం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేసి పదిహేను ఎంపీ స్థానాలను గెలిపించి సోనియా గాంధీ గారికి రాహుల్ గాంధీ గారికి ప్రియాంక గాంధీ గారికి బహుమతిగా ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై కాంగ్రెస్